బొల్లాపల్లి వెల్లటూరు గ్రామంలో ఇటీవల చోటు చేసుకున్న ఇళ్ల విధ్వంసం ఘటనపై వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తీవ్రంగా స్పందించారు. కేవలం గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారనే కారణంతోనే పేద కుటుంబాల ఇళ్లను ధ్వంసం చేయడం అమానుషమన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుందని, అధికారులు కూటమి నాయకుల మెప్పు కోసం ఇలా పేద ఇళ్లను లక్ష్యంగా తీసుకోవడం దుర్మార్గమని, ఇది ఇలానే కొనసాగితే రానున్న రోజుల్లో ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించిన ఆయన బాధితులతో మాట్లాడి వారికి భరోసా కల్పించారు.
రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితుల్లో ఇక్కడ మేము ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ నిర్మాణాన్ని ఏనాడు లేని 50 సంవత్సరాల నుంచి ఈరోజు మేము ఇక్కడ ఉంటున్నాం. 50 సంవత్సరాల నుంచి ఉంటున్నటువంటి నిర్మాణాన్ని పూర్తి స్థాయిలో మమ్మల్ని పడేసి ఒక సానుభూతి పరులని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఓటేశారని చెప్పి, వాస్తవంగా ఓట్లు ఎవరికేశారు? మీకే వేశారు, మీరే గెలిచారు. కానీ మీ దుర్మార్గానికి, మీ రాక్షసత్వానికి హద్దులు లేకుండా అవధులు లేకుండా పోయిన పరిస్థితి కనపడుతుంది. ఇది ఈ రాష్ట్రంలోనే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్న ఇదే లోకేష్ గారిని అడుగుతున్నా, లోకేష్ గారు, ఇంత దుర్మార్గాన్ని, ఇంత అన్యాయాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి మీ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ప్రజలే బుద్ధి చెప్తారు. అదే కాకుండా నీ రెడ్ బుక్ రాజ్యాంగం అమాయక కుటుంబాలపైన, రెక్కాడితే డొక్కాడని కుటుంబాలపైన, సగటు కుటుంబం మీద మీరు ఈ విధమైనటువంటి దారుణాలు చేస్తుంటే ఇక్కడ మీ ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో ఎక్కడా పాలన అనేది లేదు. ఇక్కడ ఇంత అరాచకం జరిగిందే, ఏమన్నా పట్టించుకున్నావా నువ్వు? ఇంత దుర్మార్గంగా ఒక ఎంపీటీసీ, 4000 మంది ప్రజలు ఎన్నుకున్నటువంటి ఒక సభ్యుడు, అలాంటి సభ్యుడికే ఈరోజు రక్షణ లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆ విధంగా పొక్లేనర్లతోటి మీరు వేలలేసుకుంటూ మీరు అరాచకాలు సృష్టిస్తున్నారంటే ఇది గోండాయిజంగా ఉంది. కానీ ఇది గోండా పరిపాలన అని చెప్పాలే కానీ ఇది ప్రభుత్వ పరిపాలన, ఈ ప్రభుత్వం ఒక గోండాయిజం చేస్తుందని చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియ. నేను ఒక్కటే అడుగుతున్నా, చట్టపరంగా లాయర్ గారు కూడా చెప్తున్నారు, పూర్తి స్థాయిలో ఎదుర్కొంటాం, ఈ సమస్యకి పరిష్కారం చూపించేదాకా పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఇప్పుడు తక్షణమే ఇప్పుడు ఇక్కడ ముందస్తుగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా కరెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా.